దేవుని నామానికి మహిమ కలుగునుగాక. యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. Once again another promise of God today. దేవుని యొక్క వాగ్దానము మనందరి కొరకు కూడా, నేను నిన్ను మరిచిపోజాలను. ప్రియులారా, ఉదయం లేచి నుంచి సాయంకాలం వరకు దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. కానీ మనకి దేవుడి జ్ఞాపకం ఉండడు. దేవుని చేసినటువంటి మేలులు జ్ఞాపకం ఉండవు. దేవుడు చూపినటువంటి కృప, దేవుడు ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో చేశాడు. అవేమీ కూడా మనకి జ్ఞాపకం రావు. అయితే దేవుడు ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నాడు ఏంటో తెలుసా? నేను నిన్ను మరిచిపోజాలను. నీ తల్లి మర్చిపోయినా, నీ తండ్రి మర్చిపోయినా, నీ భార్య నిన్ను మర్చిపోయినా, నీ భర్త నిన్ను మర్చిపోయినా, నీ పిల్లలు నిన్ను మర్చిపోయినా నేను నిన్ను మరువను అంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు గమనించాలి, ఆలోచించాలి. ఎవరు నిన్ను మర్చిపోయినా, ఎవరు నిన్ను విడిచిపెట్టినా, నేను ప్రకటిస్తున్న యేసు మాత్రం ఆయన నిన్ను మర్చిపోయేవాడు కాదు, విడిచిపెట్టేవాడు కాదు. యోసేపు జీవితంలో గమనించినప్పుడు, ఆలోచించినప్పుడు అన్నదమ్ములు అతను మర్చిపోయారు. తండ్రి కూడా చనిపోయాడని మర్చిపోయారు. అలాగే పోతీఫర్ ఇంట్లో ఎన్నో మేలులు పోతీఫర్ పొందుకున్నాడు. తన భార్య నింద వేసిన తర్వాత పోతీఫర్ కూడా అతను మర్చిపోయాడు. చెరసాలకు వెళ్ళిన తర్వాత అక్కడ ఇద్దరికి కలలకు అర్థం చెప్తారు. అందులో పానదాయకుడితో అంటాడు, నీవు బాగుపడ్డ తర్వాత, నీకు క్షేమం వచ్చిన తర్వాత నన్ను ఒకసారి జ్ఞాపకము చేసుకోమంటాడు. అతడు కూడా మర్చిపోయాడు ఆఖరికి. అయితే దేవుడు ఎల్లప్పుడూ యోసేపును మర్చిపోలేదు, విడిచిపోలేదు, ఎప్పుడు కూడా యేసయ్య చేయి విడవలేదు. యోసేపును దేవుడు జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాడు. ఒక విషయం గమనించాలి, ఈరోజు నువ్వు దూరం అయిపోయినా దేవుడు నీకు దగ్గర అవుతూనే ఉన్నాడు. ఈరోజు నువ్వు దేవుడు చేసిన కార్యాలు మర్చిపోయినా ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాడు. ఈరోజు దేవుడి సన్నిధిని విడిచిపెట్టి, వాక్యాన్ని విడిచిపెట్టి లోకంలో పాపిగా బ్రతికినప్పుడు కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నిన్నెప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాడు. అందుకని ఆయన మనందరికీ దేవుడు అయ్యాడు. కొన్ని దినాల తర్వాత యోసేపుని పానదాయకుడు జ్ఞాపకం చేసుకున్నాడు. జ్ఞాపకంలోకి దేవుడు తెచ్చాడని చెప్పాలి ఒక రకంగా. ఎందుకంటే దేవుడే పానదాయకునికి యోసేపుని జ్ఞాపకం చేసుకున్నట్టుగా చేశాడు. ఆ రాజుగారి కలకు అర్థం చెప్పగా రాజుకి ఏం చేయాలో అర్థమవలేని పరిస్థితులలో ప్రియులారా తన భారాన్నంతా కూడా యోసేపు చేతికి అప్పచెప్పాడు. ఐగుప్తులో ప్రియులారా ఆశీర్వదించబడ్డాడు జోసెఫ్. ఈరోజు ప్రియులారా దేవుడు జ్ఞాపకంలో నువ్వు ఉండగలిగితే, దేవుని జ్ఞాపకంలో నీ కుటుంబం ఉండగలిగితే, సో దేవుని యొక్క ఆశీర్వాదం నీ మీద వస్తుంది. మనుషుల ఆశీర్వాదం కొద్ది కాలమే. పోతీఫర్ అనుకున్నాడు ఏదో ఇద్దామని, కానీ అతని వల్ల కాలేదు. ఒకవేళ అన్నదమ్ములు అనుకోవచ్చు, ఒరే ఈడు మనతోనే ఉండే ఆస్తి అడుగుతాడేమో అని. కానీ అంతకంటే అధికంగా దేవుడు ఐగుప్తులో యోసేపు తలపైకెత్తాడు. ఈరోజు తలపైకెత్తుకుని బ్రతుకుతావు. దేవుడు నిన్ను మర్చిపోలేదు, దేవుడు నిన్ను విడిచిపోలేదు. ఒంటరిదాని ఒంటరివాడు అని బాధపడొద్దు, ఎవరు లేరని అనుకోవద్దు. ఎల్లప్పుడూ దేవుని సన్నిధి, దేవుని ప్రసన్నత నీకు కూడా ఉంటుంది. God bless you. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా నేను నన్ను దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు అన్నటువంటి ధైర్యంతో ముందుకెళ్ళు, అద్భుతాలు చూస్తాం. God bless you.